ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ఊర్లల్లో చెట్టు కింద చర్చ పెట్టుర్రి. పెళ్లికి పోయినా, చావుకు పోయినా, దావత్కు పోయినా, కళ్ళు కాంపౌండ్ దగ్గరికి పోయినా ఆనాడు ఎట్లుండే ఈనాడు ఎట్లుంది అనేది, ఎవరి పాలైంది తెలంగాణ, ఎవరు పరిపాలన చేస్తున్నారు తెలంగాణ అనే చర్చకు తెర లేపండి. రెండు సంవత్సరాలల్లో మన మార్కు పరిపాలనను మనం అందించినాం. మనకు అప్పచెప్పిన మనం ఆయనకు రెండు వేల పద్నాలుగు నాడు అప్పచెప్పినప్పుడు పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో మనం అప్పచెప్పినాం. తిరిగి పదేళ్లలో ఆయన మనకు అప్పచెప్పేటప్పుడు ఎనిమిది లక్షల పంతొమ్మిది వే పదకొండు వేల కోట్ల రూపాయల అప్పుతో మనకు అప్పచెప్పిండు. నాకు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వాన్ని చంద్రశేఖరరావు గారు అప్పచెప్పే నాటికి ఎనిమిది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల అప్పుతోని నడుము వంగిపోయి బజార్లో ఎవరు నమ్మని పరిస్థితిలో మన చేతిలో రాష్ట్రాన్ని పెట్టిండు. ఒక సంక్షోభానికి లోనైన రాష్ట్రాన్ని మన చేతిలో పెడితే సంక్షోభ రాష్ట్రాన్ని సరిదిద్దుకుంటూ సంక్షేమ పథకాలను ఆనాడు ఉన్నట్టువే కాకుండా ఈనాడు కొత్తగా మనము ఆరు గ్యారంటీల రూపంలో ఇచ్చిన పథకాలను కూడా అమలు చేసుకుంటూ అరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను మొదటి సంవత్సరంలోనే భర్తీ చేసి అన్ని రకాలుగా సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ మన ఆరు గ్యారంటీలను అమలు చేసుకుంటూ ఈరోజు ముందుకు నడిపిస్తున్నాం. ఈ క్రమంలో రెండు సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్న సందర్భం వచ్చింది. సంబరాలను జరుపుకుంటున్నాము. ఉన్న ప్రభుత్వాన్ని నడపడమే కాదు, రెండు వేల ముప్పై నాలుగుకి వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా, రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాల స్వతంత్ర ఉత్సవాలు జరుపుకునే టైంకి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఈరోజు ప్రణాళికలు చేసుకున్నాం. డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ పదమూడు వరకు కార్యాచరణ తీసుకొని మనం తిరుగుతున్నాం. నిన్న ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్ళినాం, ఈరోజు ఖమ్మం జిల్లాకి వెళ్తున్నాం. ఇట్లా ఆరు ఉమ్మడి జిల్లాలకు ఆరు తారీఖు వరకు వివిధ జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రోజు సమయాన్ని ఇచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించడానికి రెండు సంవత్సరాల సంబరాలను జిల్లాలలో జరుపుకోవడానికి కార్యాచరణ తీసుకున్నాం. ఏడు తారీఖు నాడు తెలంగాణ ఉద్యమానికి వేదికైన, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఇచ్చిన ఉస్మానియా యూనివర్సిటీకి ఏడు తారీఖు నాడు మనం వెళ్తున్నాం. ఆ యూనివర్సిటీ వంద సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న యూనివర్సిటీ. గొప్ప గొప్ప మేధావులను పివి నరసింహారావు గారి నుంచి మొదలు పెడితే జైపాల్ రెడ్డి గారి వరకు, కేశవరావు గారి వరకు ఉద్దండులను అందించిన ఉస్మానియా యూనివర్సిటీని చంద్రశేఖరరావు గారు కాలగర్భంలో కప్పేయాలని చూసిండు. అందుకే నేను ఎవరు వెళ్ళని ఉస్మానియా యూనివర్సిటీకి నేను వెళ్ళినా ఆ రోజు చెప్పొచ్చిన ఎంత ఖర్చు అయినా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఉస్మానియా యూనివర్సిటీని అభివృద్ధి చేస్తామని ఏడు తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి ఆర్ట్స్ కాలేజ్ ముందే సభ పెట్టి ఆ యూనివర్సిటీ అభివృద్ధికి అవసరమైన నిధులను మంజూరు చేసి వాటన్నిటిని కూడా అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ప్రణాళిక తీసుకుంది. ఎనిమిది తొమ్మిది భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను పెట్టుకున్నాం. ఎనిమిది తారీఖు రోజు ఒంటి గంటకు సంబరాలు ప్రారంభమై మనం మొదటి రోజు మొత్తం సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేసినాం, రెండు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా జరిగిందో చర్చలు పెట్టి సాయంత్రానికి తెలంగాణ సాంస్కృతిక ఉత్సవాలను జరుపుకుంటాం. ఎనిమిది తారీఖు రోజు ముఖ్యమైన నాయకులందరినీ కూడా కార్యక్రమానికి ప్రభుత్వ పరంగా ఆహ్వానించడం జరుగుతుంది.